Represented by Law Lens T V.
భారతదేశానికి స్వతంత్రం ఆగస్టు ఫిఫ్టీన్త్ నైన్టీన్ ఫార్టీ సెవెన్లో వచ్చింది. అయితే ఈ స్వతంత్రం ఒక్క రోజులోనే వచ్చింది కాదు. దాని వెనుక దాదాపు రెండు వందల సంవత్సరాలు బ్రిటిష్ పాలన, అనేక పోరాటాలు, ఉద్యమాలు, త్యాగాల పరిణామంతో మనకు భారత స్వతంత్రం ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజున రావడం జరిగింది. సెవెంటీన్ ఫిఫ్టీ సెవెన్లో జరిగినటువంటి ప్లాసీ ఉద్యమం తర్వాత బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో తన ఆధిపత్యాన్ని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత భారతీయులపై ఆర్థిక దోపిడీ, అన్యాయ పాలన, వివక్ష పెరిగింది. దీనికి వ్యతిరేకంగా పద్దెనిమిది వందల యాభై ఏడులో ప్రథమంగా స్వతంత్ర సంగ్రామం తర్వాత ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ స్థాపన జరిగింది. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో బాలగంగాధర్ తిలక్, లాలా లజపతిరాయ్, బిపిన్ చంద్రపాల్ వంటి నాయకులు ఉద్యమాలు ప్రారంభించడం జరిగింది. మహాత్మా గాంధీ నాయకత్వంతో అహింసా మార్గంలో సాగినటువంటి ఉప్పు సత్యాగ్రహం, దానినే దండి యాత్ర కూడా అని అంటారు. అయితే భారత్ విడిచిపెట్టండి అనే ఉద్యమం నైన్టీన్ ఫార్టీ టూ వంటి మహా ఉద్యమాలు బ్రిటిష్ ప్రభుత్వాన్ని కుదిపేయడం జరిగింది. అదే సమయంలో భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, సుభాష్ చంద్రబోస్ వంటి విప్లవకారులు సాయుధ పోరాటాల ద్వారా స్వేచ్ఛ కోసం పోరాడడం జరిగింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత బ్రిటిష్ ఆర్థిక రాజకీయ పరిస్థితి బలహీనపడటం, భారతీయులు ఏకతాటిపై ఉద్యమాలు, అంతర్జాతీయ ఒత్తిడులు ఇవన్నీ కలిసి పంతొమ్మిది వందల నలభై ఏడులో భారతదేశానికి స్వతంత్రం రావడానికి కారణమయ్యాయి. అయితే ఈ స్వతంత్రం లక్షలాది మంది త్యాగాల ఫలితం, కోట్లాది మంది భారతీయుల యొక్క కల సహకారం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను రోజున మనకు స్వతంత్రం వచ్చింది. అయితే స్వతంత్రం వచ్చిన తర్వాత మనం దేశాన్ని మనం ఎలా పరిపాలించుకోవాలి, ఎలా పాలన చేయాలి అనే విధి విధానాలపై మనం ఒక భారత రాజ్యాంగం అనే పుస్తకాన్ని రచించుకోవడం జరిగింది. మనకు భారత రాజ్యాంగం ఎప్పుడు వచ్చింది, రాజ్యాంగాన్ని ఎవరు రాశారు, అందులో ఏమేమి ఉంటుంది, మనం రాసుకున్న రాజ్యాంగంలో ఏమేమి ఉంటుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. భారతదేశం జనవరి ట్వంటీ సిక్స్త్ నైన్టీన్ ఫిఫ్టీన తన సొంత రాజ్యాంగాన్ని అమలులోకి తెచ్చుకొని ఒక సార్వభౌమ గణతంత్ర దేశంగా అవతరించింది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరు రోజున గణతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. Twenty sixth January two thousand twenty sixth నాటికి భారతదేశం గణతంత్ర దినోత్సవంగా మారి డెబ్బై ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతుంది. దాంతోపాటుగా డెబ్బై ఏడవ సంవత్సరంలోకి అడుగు పెట్టబోతుంది. భారత రాజ్యాంగం విలువలు, ప్రజాస్వామ్యం, స్వేచ్ఛ, సమానత్వం మరియు న్యాయకత్వం వంటి మౌలిక సూత్రాలను గుర్తు చేసుకునే అత్యంత ప్రాముఖ్యమైన రోజు జనవరి ట్వంటీ సిక్స్త్. గణతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డేను భారతదేశం ఎందుకు జరుపుకుంటుంది అంటే, భారతదేశం జనవరి ట్వంటీ సిక్స్త్ పంతొమ్మిది వందల యాభైన తన సొంత రాజ్యాంగాన్ని అమలులోకి తీసుకొచ్చింది. అయితే బ్రిటిష్ పాలనకు పూర్తిగా ముగింపు పలికి ఒక సార్వభౌమ ప్రజాస్వామ్య గణతంత్ర దేశంగా మారుతుంది జనవరి ట్వంటీ సిక్స్త్ రోజున. ఈ చారిత్రాత్మకమైన రోజును మనం గుర్తు చేసుకోవడం జరుగుతుంది. దేశ పాలన ప్రజల చేతుల్లో ఉందని గుర్తు చేసుకునేందుకు ప్రతి సంవత్సరం జనవరి ట్వంటీ సిక్స్త్ రోజున గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈరోజు రాజ్యాంగం ఇచ్చిన మౌలిక హక్కులు, సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం వంటి విలువలను గౌరవిస్తూ దేశ ప్రజల యొక్క ఐక్యతను మరియు ప్రజాస్వామ్య బలాన్ని చాటి చెప్పే రోజుగా జనవరి ట్వంటీ సిక్స్త్ని మనం అభివర్ణించుకోవచ్చు. భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత ఎంతో విశాలమైనది. ఇది భారతదేశానికి సుప్రీంలా పనిచేస్తుంది. దేశ పాలనకు స్పష్టమైన మార్గదర్శకాన్ని ఇస్తుంది. రాజ్యాంగం ద్వారా ప్రజలకు మౌలిక హక్కులను కల్పించి వారి యొక్క స్వేచ్ఛ, సమానత్వాన్ని, గౌరవాన్ని కూడా పరిరక్షిస్తుంది ఈ యొక్క భారత రాజ్యాంగం. అలాగే పౌరులపై మౌలిక కర్తవ్యాలు విధించడం ద్వారా బాధ్యతాయుతమైన పౌరులుగా తీర్చిదిద్దుతుంది ఈ యొక్క భారత రాజ్యాంగం. ఇది శాసన, కార్యనిర్వాహక, న్యాయ వ్యవస్థల యొక్క అధికారాలను స్పష్టంగా నిర్వహించి అధికారిక దుర్వినియోగాన్ని అడ్డుకుంటుంది ఈ యొక్క భారత రాజ్యాంగం. ప్రజాస్వామ్యం, లౌకిక సామాజిక న్యాయం, సమైక్యత వంటి మౌలిక సూత్రాలను రాజ్యాంగంలో పొందుపరచబడి ఉండటం వల్ల భారత రాజ్యాంగ ఐక్యత, సమగ్రత నిలకడగా కొనసాగుతూ వస్తుంది. అందుకే భారత రాజ్యాంగం అనేది దేశానికి వెన్నెముకగా, ప్రజాస్వామ్యానికి ప్రాణంగా భావించబడుతుంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగ ముసాయిదా కమిటీ, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా వ్యవహరించడం జరిగింది. ఆయన నేతృత్వంలో రాజ్యాంగ సభ సభ్యులు కలిసి భారత రాజ్యాంగాన్ని రూపకల్పన చేయడం జరిగింది. అందుకే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని భారత రాజ్యాంగ శిల్పి, ఆర్కిటెక్చర్ ఆఫ్ ఇండియన్ కాన్స్టిట్యూషన్గా గౌరవించుకోవడం కూడా జరుగుతుంది. భారత రాజ్యాంగాన్ని రచించడానికి మొత్తం రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు పట్టింది. అంటే మొత్తం వెయ్యి అరవై ఐదు రోజులు దాదాపుగా పనిచేసి భారత రాజ్యాంగాన్ని సిద్ధం చేయడం జరిగింది. రాజ్యాంగ సభ తొలి సమావేశం అనేది తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై ఆరున ప్రారంభమై రాజ్యాంగం అనేది ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన ఆమోదం జరిగింది. రెండు వేల ఇరవై ఆరు నాటికి ఇండియన్ కాన్స్టిట్యూషన్లో సుమారుగా నాలుగు వందల నలభై ఎనిమిది ఆర్టికల్లు ఉండడం జరిగింది. ఇవి మొత్తం ఇరవై ఐదు పార్ట్లుగా, పన్నెండు షెడ్యూల్గా ఆర్గనైజ్ చేయబడడం జరిగింది. మొదటగా పంతొమ్మిది వందల యాభైలో అమల్లోకి వచ్చినప్పుడు భారత రాజ్యాంగంలోని మూడు వందల తొంభై ఐదు ఆర్టికల్ మాత్రమే ఉన్నాయి. అవి ట్వంటీ టూ పార్ట్స్గా విభజించబడి ఉన్నాయి. కాలక్రమేణా జరిగిన అనేక కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ వల్ల కొత్త ప్రొవిజన్స్ అనేవి యాడ్ చేయబడ్డాయి. ఈ యొక్క యాడిషన్ అనేది ఎక్కువగా సబ్ ఆర్టికల్స్, ఉదాహరణకు article two hundred and forty six A ఈ రూపంలో చేర్చబడడం జరిగింది. భారత రాజ్యాంగంలోని ఇవి భాష, రాజ్యాంగం యొక్క పదవులు, రాష్ట్రాల యొక్క జాబితా, ప్రమాణాలు వంటి ముఖ్యమైన అంశాలను వివరిస్తుంది ఈ యొక్క భారత రాజ్యాంగం. ఈ ఆర్టికల్స్లోని దేశ పాలన, పౌరుల యొక్క హక్కులు, కర్తవ్యాలు, ప్రభుత్వం యొక్క అధికారాలు, న్యాయ వ్యవస్థ వంటి అన్ని విషయాలను చట్టబద్ధమైన ఆధారంగా పనిచేస్తుంది ఈ యొక్క భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం అనేది ప్రతి పౌరునికి సమానంగా పనిచేస్తుంది. ఇది కేవలం ప్రభుత్వానికి మాత్రమే కాదు, సామాన్య ప్రజల యొక్క హక్కులను రక్షించడానికి, సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం అందించడానికి రూపొందించబడింది. అందువల్ల భారత రాజ్యాంగం దేశ పాలనకు పునాది కాగా ప్రజాస్వామ్యానికి రక్షణ కవచంలా వ్యవహరిస్తుంది ఈ యొక్క భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగాన్ని డ్రాఫ్ట్ చేసే సమయంలో కాన్స్టిట్యూషన్ అసెంబ్లీ మెంబర్స్ అనేక దేశాల యొక్క కాన్స్టిట్యూషన్ను స్టడీ చేసి భారతదేశానికి సూటబుల్ అయ్యేటువంటి మంచి ప్రొవిజన్స్ను తీసుకురావడం జరిగింది. అవి ఏంటంటే ఇంగ్లాండ్ బ్రిటిష్ కాన్స్టిట్యూషన్ నుంచి parliamentary system, cabinet government, rule of law వంటి కాన్సెప్ట్ను మనం అడాప్ట్ చేసుకోవడం జరిగింది. దాంతోపాటుగా U S A, United State of America నుంచి మనం ఫండమెంటల్ రైట్స్ని, జ్యుడిషియల్ రివ్యూని, ప్రెసిడెంట్, వైస్ ప్రెసిడెంట్ యొక్క కాన్సెప్ట్ను కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఐర్లాండ్ కాన్స్టిట్యూషన్ నుంచి Directive Principle of State Policy, D P S P అంటారు, ఈ యొక్క వెల్ఫేర్ స్టేట్ ఐడియాను ఇన్కార్పొరేట్ చేసుకోవడం జరిగింది మన యొక్క రాజ్యాంగంలోకి. అదేవిధంగా కెనడా కాన్స్టిట్యూషన్ నుంచి strong centre with federal structure మరియు రెసిడ్యూరరీ పవర్ సెంటర్కి ఇవ్వాలని ప్రిన్సిపల్ను కూడా మనం స్వీకరించడం జరిగింది. అలాగే ఆస్ట్రేలియా కాన్స్టిట్యూషన్ నుంచి division of power, concurrent list అనే కాన్సెప్ట్ను కూడా తీసుకోవడం జరిగింది. దాంతోపాటుగా ఫ్రెంచ్ కాన్స్టిట్యూషన్ నుంచి లిబర్టీ, ఈక్వాలిటీ, ఫెటర్నిటీ అనే ఒక రిపబ్లికన్ ఐడియాను కూడా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనం జర్మనీ నుంచి ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ను, జపాన్ కాన్స్టిట్యూషన్ నుంచి ప్రొసీజియర్ ఎస్టాబ్లిష్డ్ బై లా అనే కాన్సెప్ట్ను కూడా తీసుకోవడం జరిగింది. ఇండియన్ కండిషన్స్కి సూట్ అయ్యేలా మాడిఫై కూడా చేసుకోవడం జరిగింది. ఈ విధంగా డిఫరెంట్ కంట్రీ కాన్స్టిట్యూషన్లోని బెస్ట్ ఫీచర్ను కంబైన్ చేసి ఇండియన్ కాన్స్టిట్యూషన్ను ఒక యునిక్, డీటెయిల్డ్ అండ్ ఫ్లెక్సిబుల్ కాన్స్టిట్యూషన్గా రూపొందించుకోవడం జరిగింది మన యొక్క భారత రాజ్యాంగాన్ని. అయితే భారత రాజ్యాంగం మరియు అఫీషియల్ ప్రోటోకాల్ ప్రకారం భారతదేశంలోని జాతీయ జెండాను ఎగరవేసే అధికారం నిర్ణీతమైన హోదాలకే ఉంటుంది. అది ఎలా అంటే రిపబ్లిక్ డే రోజున మాత్రం దేశ స్థాయిలో న్యూఢిల్లీలో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అధికారికంగా జాతీయ జెండాను ఎగరవేయడం జరుగుతుంది. దాంతోపాటుగా స్టేట్ లెవెల్లో అయితే గవర్నర్, డిస్ట్రిక్ట్ లెవెల్లో అయితే కలెక్టర్ లేదా డిస్ట్రిక్ట్ మెజిస్ట్రేట్ జెండాను ఎగరవేస్తారు. అలాగే స్థానిక స్థాయిలో మండల్, మున్సిపాలిటీ, పంచాయతీలో తహసీల్దార్, మున్సిపల్ చైర్మన్, మేయర్, సర్పంచ్లకు ఈ అధికారం అనేది ఉంటుంది. అదేవిధంగా స్కూల్స్, కాలేజ్ మరియు అదర్ ఇన్స్టిట్యూషన్లో కూడా హెడ్ మాస్టర్ లేదా ప్రిన్సిపల్ అధికారిక కార్యక్రమాలలో జెండాను ఎగరవేయడం జరుగుతుంది. ఈ విధంగా జెండా ఎగరవేత అనేది భారత రాజ్యాంగం యొక్క ఆత్మకు అనుగుణంగా ఒక నిర్దిష్ట అడ్మినిస్ట్రేటివ్ హైరార్కీ ప్రకారం జరుగుతుంది. ఇక్కడ మనం విషయం చెప్పుకోవాలి, భారత రాజ్యాంగం అనేది ఒక పుస్తకం కాదు, అది కోట్లాది మంది భారతీయుల యొక్క ఆశల ప్రతిబింబం. ఇది అధికారానికి హద్దులు గీస్తుంది, పౌరుల యొక్క హక్కులకు రక్షణ కవచంగా నిలుస్తుంది, సమానత్వాన్ని మౌలిక సూత్రంగా నిలుపుతుంది, స్వేచ్ఛను, జీవన విలువలను మారుస్తుంది, న్యాయాన్ని సమాజానికి ఒక పునాదిలా పనిచేస్తుంది, బలహీనుల యొక్క గొంతుకై నిలుస్తుంది. భారత ప్రజాస్వామ్యానికి ఇది ఒక ప్రాణం లాంటిది భారత రాజ్యాంగం. దేశ ప్రజలందరికీ భారత రాజ్యాంగం ఒక ఊపిరిగా నిలుస్తుంది. భారత రాజ్యాంగం అంటే ఏదో ఆషామాషి కాదు, ఎన్నో త్యాగాల ఫలితం, ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపి ఎన్నో దేశాల యొక్క కాన్స్టిట్యూషన్ ని చదివి మన యొక్క భారత రాజ్యాంగాన్ని రాసుకోవడం జరిగింది. భారత రాజ్యాంగాన్ని మనం ఎంతగానో గౌరవించుకోవాలి. భారతదేశం మొత్తానికి అదొక సుప్రీం లా. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి జీవి, ప్రతి మనిషి బ్రతకాలంటే భారత రాజ్యాంగం మీద ఆధారపడి ఉండాల్సిందే. భారతదేశానికి ఇండియన్ కాన్స్టిట్యూషన్, భారత రాజ్యాంగమే సుప్రీం ఆఫ్ లా. భారతదేశాన్ని గౌరవిద్దాం, భారత రాజ్యాంగాన్ని పాటిద్దాం. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Konganti Raju from Law Lens T V నుండి. Thank you.